హాయ్ అండి, welcome back to our channel CH Srilatha home vlogs. మా పాప సోమవారం రోజు అయోధ్య నగర్ శివాలయంలో డ్యాన్స్ ప్రోగ్రాం ఇచ్చారు, అది చూపిస్తాను.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలంత వరము చూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలంత వరము. మన్విత, రక్షిత, జానవి, భవాని.
మళ్ళీ మరుసటి రోజు 8వ తారీఖున మంగళవారం రోజు ముత్యాలంపాడు సాయిబాబా గుడిలో ప్రోగ్రాం అండి. మా పిల్లలకి ప్రతిసారి డ్యాన్స్ ప్రోగ్రాం ఉన్నప్పుడల్లా నేనే మేకప్ చేసుకుంటాను. ఎవరి పేరెంట్స్ వాళ్ళే మేకప్ చేసి రమ్మంటారు. నేనే మేకప్ చేశాను. ఎలా ఉందండి? కుదిరిందా? ఒక్కోసారి ఒక్కోలాగా వస్తుంది హడావుడిలో. బాగుందా? నీట్గా ఉందా జడ వేయటం అది? వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదండి, మర్చిపోకండి, లైక్ చేయండి. పిల్లలకి రెండు చోట్ల గిఫ్ట్స్ కూడా ఇచ్చారు, అవన్నీ లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఫస్ట్ రోజేమో అయోధ్య నగర్ శివాలయంలో అండి, రెండో రోజేమో ముత్యాలంపాడు సాయిబాబా గుడిలో. ఆల్రెడీ ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇంకా ఇద్దరు ఇచ్చారండి ఆ రోజు ప్రోగ్రామ్స్. వాళ్ళిద్దరి అయిన తర్వాత మా వాళ్ళు మొదలుపెట్టారు. 8 అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి 9:30 అలా అయింది.
ఫుల్గా సాంగ్ పెడదామంటే కాపీరైట్ అని వస్తుందండి, అందుకని కొంచెం కొంచెం బిట్లే పెట్టాను. అది సెట్టింగ్ ఎలా చేయాలో తెలియదు నాకు, అందుకని కొంచెం కొంచెం బిట్సే పెట్టాను డ్యాన్స్లు. వేసినయే వేస్తున్నారు కదా అనుకుంటున్నారేమో, చూసే జనం వేరు కదండి, ఎక్కడ వేసినా వేరు వేరుగా ఉంటారు కదా. మరి అన్ని పాటలు అన్నీ కవర్ చేయాలి కదా, అందుకని ఒక్కొక్కళ్ళతో ఒక్కొక్క ఇంకా ప్రసాదం పాడులో నేర్చుకునే పిల్లలు, మా పిల్లలు, రామవరపాడులో పిల్లలు అందరూ కలిపి వేస్తున్నారు ఈ డ్యాన్సు. అవి మా పాప నేర్చుకునేటప్పుడు తీసుకున్నాం అన్నీ స్టార్టింగ్లో, ఇంకా మార్చాలి ఇప్పుడు అవన్నీ చెవలవి నగలన్నీ మార్చాలి. అప్పుడు మొయ్యలేదు చిన్నపిల్ల అని చెప్పి ఇవి పూసలవి తీసుకున్నాము. డ్రెస్ కూడా కుట్టించాలి. శారీ తీసుకుని కుట్టించినందుకు 4000 5000 ఉందండి ఒక్కొక్క డ్రెస్ వచ్చి. నెక్స్ట్ ఇయర్ వీడియో చేసిన వాళ్ళు లైక్ చేయండి, నాకు మోటివేషన్గా ఉంటుంది, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.
ఒకటేస్తున్నా.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి చేయని వాళ్ళు.
పాద నమస్తే, పాద నమస్తే.
ముందు డ్యాన్స్ వేసిన వాళ్ళు వేరే వాళ్ళండి, చిన్న పాప బాగా వేస్తుందని దాని క్లిప్ పెట్టాను. Thank you so much అండి.